వాణిజ్యపరమైనటువంటి అంశాల రీత్యా పురోగతిని సాధించగలుగుతారు. వీటి ద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. విదేశాలకు వెళ్లి చదువుకోవాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఎవరో మీ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం వలన మీరు వెళ్దాం అనుకున్నటువంటి ప్రదేశం మార్పు చెందటం, వేరే ప్రయత్నాలు ప్రారంభించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. బిందు వినోద కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలకు ఆహ్వానాలను అందుకోగలుగుతారు. మీ చేతనైన సహాయాన్ని వాళ్ళకి చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. వృత్తిరీత్యా సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాస్తంత ఓర్పుతో, సహనంతో మీరు ప్రయత్నం చేయగలిగితే అన్ని విధాలా మంచిది. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పునర్ ప్రయత్నాలలో మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఉద్యోగం రావటం లేదు, వ్యాపారం మొదలు పెడదాము, ఈ ఆలోచనలు మాత్రం శ్రేయస్కరం కాదు. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి. ఇది గ్రహించి మెలగండి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఇప్పుడు శ్రేయస్కరం కాదు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. మెంటల్ టెన్షన్స్ మరింతగా పెరుగుతాయి. అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. ఏ పని చేయాలన్నా, ఏ పనిలో పాల్గొనాలన్నా, ఏదైనా ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార నిమిత్తం కావచ్చు, అలజడి కలిగిన వాతావరణం ఎక్కువగా ఏర్పడవచ్చు. వస్తుందో రాదో, అవుతుందో కాదో, ఈ రకమైనటువంటి నెగిటివ్ ట్రయల్సే ఎక్కువగా ఏర్పడతాయి. దైవం మీద భారం వేసి మీరు పనులు ప్రారంభించండి, పనులు చేసుకోండి. తద్వారా కాస్తంత మనశ్శాంతిని కలిగి ఉంటారు. పని అవుతుందా కాదా పక్కన పెట్టేయండి. పని చేశామా లేదా పని చేస్తున్నావా లేదా, మన ప్రయత్నం మనం చేస్తున్నావా లేదా, వీటి మీద మాత్రమే మీ శ్రద్ధ ఉండగలిగితే సర్వదా శ్రేయస్కరం. ఇతరితర ఆలోచనలు కూడా ఉన్నాయి. అభద్రతా భావం ఎక్కువగా ఉంది. డాక్టర్లను సంప్రదించండి, మంచి వైద్యం తీసుకోండి, తద్వారా అన్ని విధాలా బాగుంటుంది. గతించిపోయిన వారి జ్ఞాపకాలతో కాస్తంత బాధ ఎక్కువగా పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. శనిచ్చేటువంటి ప్రభావం ఇదే. రాహువు, కేతువు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ నడుస్తున్నప్పుడు మనకెంతో మంచి భవిష్యత్తు ఉందమ్మా. మనకి పిల్లలు ఉన్నారు, మన కుటుంబం ఉంది, ఇంట్లో వయసు అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళది అంతవరకే ఉంది, పర్వాలేదులే అని రికవర్ అవ్వలేక ఇబ్బంది పడతారు. చాలా మందిలో ఈ మధ్య ఈ ప్రాబ్లం చాలా సుస్పష్టంగా కనిపిస్తోంది కూడా. అటెంటివ్ గా ఉండి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే జాగ్రత్త తీసుకోవాలి. ఇది ప్రధానంగా ఇంట్లో వాళ్ళ కోసం చెప్తున్నది, ఈ రాశి వాళ్ళ కోసం కాదు. ఇది గ్రహించి మెలగండి. ఏదైనా వ్యాపారం చేశాము, దెబ్బతిన్నాము, పర్వాలేదు, మళ్ళీ ఇంకోసారి ప్రయత్నం చేయొచ్చు, కాకపోతే అంత పెట్టుబడి పెట్టి కాదు. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీ పేరు మీద ఉన్నటువంటి అనాథాశ్రమాలకు, ఆర్ఫనైజెస్ కు ఆదాయం పెరుగుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. యూనివర్సిటీలో సీటు కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో సాయంత్రం వేళ ప్రత్యేకంగా అష్టమూలిక గుగ్గిలంతో బొగ్గుల మీద ధూపం వేయండి. నరదిష్టి క్రమేణా తొలగిపోతుంది.